గ్రామ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. డిపార్ట్మెంట్లు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మండలం నుంచి వచ్చిన ముఖ్య నాయకులకు, నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మన గ్రంథాలయ చైర్మన్ రాంబాబు అన్న గారికి, ఎందుకంటే ఈరోజు ప్రతి గ్రామంలో సర్పంచి ప్రమాణ స్వీకారం కాబట్టి ఎవరి విలేజ్లో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల మన ఊరికి సార్ కూడా వస్తా అన్నాడు. నేను ఎందుకు వద్దన్నానో మీకు చెప్తా. ఎన్నికలు అనేది దాదాపుగా నేను ఈ ఊరికి వచ్చిన కాంచెల్లి ప్రతి ఎన్నికల్లో భాగస్వామ్యం అవుతున్నా. అన్ని విలేజ్లల్లో రాజకీయాలు దాదాపుగా ఎప్పటికీ ఉంటాయి, కానీ మన దగ్గర ఎన్నికల మట్టుకే ఉంటాయి. తర్వాత అందరం అన్నదమ్ముల్లాగానే కలిసి ఉన్నాం. ఎక్కడ కూడా గీతలు పెట్టుకొని తర్వాత చేయలేదు. అది చాలా గొప్ప విషయం. మండలంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, తమ్మడపల్లి జి అనగానే ఒక ప్రత్యేకంగా ఏదో బెదిరి చూసినట్టు చూస్తుంటారు. కానీ మన గ్రామంలో ఉన్న పెద్దలు కావచ్చు, చిన్నలు కావచ్చు, ఎంత గౌరవంగా ఉంటారంటే ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టరు. అయినా ఆ విలేజ్ పేరు చెప్పగానే కొంత వారికి తడబాటు ఏర్పడుతుంది. దానికి కారణం 100 ఉండొచ్చు, కానీ మన గ్రామ ప్రజలు రాజకీయంగా కావచ్చు, రైతు పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, చాలా అభివృద్ధి చెందే ఉన్నారు. ఈ గ్రామానికి మనము మండలంలో దాదాపుగా నాలుగో గ్రామం, ఐదో గ్రామం జనాభా ప్రతిపాదికన చూసుకున్నా కూడా రాజకీయంగా ఈ గ్రామంలో ఉండబడిన నాయకులు రాష్ట్ర స్థాయి వరకు, ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీని తీసుకుంటే రాష్ట్ర స్థాయి వరకు ఉన్నారు. జిల్లాల దాదాపుగా నియోజకవర్గంలో ఏ అధికార పార్టీ వచ్చినా మన నాయకత్వం బలంగా ఉంటుంది. ఎమ్మెల్యే గారికి కావచ్చు, ఎంపీ గారికి కావచ్చు, అధికారులకు కావచ్చు, వారి మాట తీరుతోని నియోజకవర్గాన్ని శాసించే స్థానంలో ఇంతో అంతో మన గ్రామం ఎప్పటికీ ముందుంటుంది. నేను మొన్న ఎన్నికలు జరిగినప్పుడు మన మిత్రులందరితోని, యువతతోని, అందరితోని కూడా ఒకటే విషయం చెప్పిన. నేను ఈ గ్రామానికి వచ్చి దాదాపుగా 30 ఏళ్ళు అవుతుంది. ఈ ఊరికి వచ్చిన టైం కావచ్చు, మీ అందరి సహకారం కావచ్చు, దేవుని దయ కావచ్చు, నా కుటుంబ సభ్యులు అందరం చాలా మెరుగ్గా ఉన్నాం. ఈ ఉండడమే కాదు, నేను ఎక్కడ చెప్పినా హైదరాబాద్లో ఉన్నా నా ఊరే ఊరంటే తమ్మడపల్లి చెప్తున్నా. మరి ఆ తమ్మడపల్లి కూడా చెప్పుకో విధంగా ఉండాలి అనే ఆలోచన విధానంతో గత సర్పంచులను కూడా గ్రామానికి మంచి జరగాలనే ఆలోచన విధానంతోనే చేయడం జరిగింది. వారు కూడా వారి స్థాయిని మించి కూడా పనిచేసి ఎంతో అంతో మెరుగ్గానే డెవలప్మెంట్ చేయడం జరిగింది.
అన్నీ ఉన్నాయి, ఏది తక్కువ లేదు. కానీ ఇంకా కొంచెం మన దగ్గర సౌండ్ తక్కువ సెంటర్లో మాట్లాడతారు, తమ్మడపల్లి జీ నుంచి ఢిల్లీ దాకా రాజకీయాలు మాట్లాడతారు, అది చాలా అదృష్టం. కానీ నేనేమంటున్నా అంటే ఢిల్లీ వాళ్ళు కూడా తమ్మడపల్లిని చూసే విధంగా మన యువత, మన ప్రజలు, మన నాయకులు సహకారం చేస్తే మనము వాళ్ళ గురించి మాట్లాడడం కాదు, వారిని మన ఊరి గురించి మాట్లాడే విధంగా తీర్చిదిద్దుతాననే ఆలోచన, ఒక్క ఆలోచనతోనే నేను సర్పంచ్గా ఈరోజు ప్రమాణ స్వీకారం నా భార్యతో చేయించడం జరిగింది. వాస్తవానికి రాజకీయాలల్లా చాలా మంచి గుర్తింపు ఇచ్చింది నాకు ఈ గ్రామం. నేను మార్కెట్ చైర్మన్గా చేసిన, నేను మార్కెట్ చైర్మన్ చేసినప్పుడు అక్కడ మార్కెట్ లేదు. మన పత్రికా విలేకరులకు తెలియచ్చు, మన గ్రామ రైతులకు తెలియచ్చు. గ్రామముల, మండలముల, జిల్లాలో ఉండబడిన, నియోజకవర్గంలో ఉండబడిన వ్యాపారస్తులతోని కొంత కష్టపడ్డా కూడా ఈరోజు ఘన్పూర్ మార్కెట్ను నిలబెట్టగలిగినాం. ఆ రోజు హరీష్ రావు మంత్రి గారు సిద్దిపేట జిల్లా, వరంగల్ జిల్లా పెద్ద మార్కెట్, అట్లాంటి మార్కెట్లను పక్కకు పెట్టి మనము ఉత్తమ మార్కెట్గా కూడా ఎన్నుకోబడడం జరిగింది. ఈరోజు కూడా మార్కెట్లో నిన్న నేను పోతే చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే ఒక మార్కెట్ లాగా ఉన్నది. ఈరోజు నేను ఒకటే అనుకుంటున్నా, సర్పంచులం అందరం చాలా మంది చేసిండ్రు. ఈరోజు కూడా 12,000 మంది, దాదాపుగా 12,000 చిల్లర మంది సర్పంచులు అయినారు. కానీ నేనేమనుకుంటున్నా, ఆ 12,000 మంది కాదు, ఆ 12,000 మంది మన పేరును గుర్తుపెట్టే విధంగా ఉండాలని నేను అనుకుంటున్నా. మీరు కూడా తప్పకుండా ఈ గ్రామంలో ఉండబడిన రాజకీయ నాయకులు, అన్ని పార్టీల నాయకులు, యువత, మహిళలు, సీనియర్ ప్రజాప్రతినిధులు నాకు పూర్తిగా సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా వారిని వేడుకుంటున్నా. గ్రామం అంటే ఈ సర్పంచ్ అంటే ఏంటిదంటే, నేను ఎన్నికలప్పుడు కూడా చాలా మంది అన్నారు, మండల నాయకులు కూడా అన్నారు, అరే బ్రహ్మన్నకి ఈ చిన్న సర్పంచ్కి పోటీకి రాడేమో అని. వాస్తవానికి ఇంతకుముందుకు అయ్యగారు చెప్పినట్టు ఈ సర్పంచ్తోని మనం చిన్న సర్పంచ్ కాదు, రాష్ట్రంలో కూడా గుర్తింపు తెచ్చుకునే వనరులు ఉన్నాయి ఈ పదవికి. ఆ వనరులు రావాలి, ఆ గుర్తింపు నాకు రావాలంటే నా ఒక్కరితో సాధ్యం కాదు. ఈ రోజు నుంచి మీ అందరిని ఒకటే వేడుకుంటున్నా, రాజకీయాలను కొద్ది రోజులు పక్కకు పెడదాం, గ్రామాన్ని అభివృద్ధి ఎలా చేసుకుందాం. గ్రామానికి సంబంధించి నేను రోజు మీకు అవైలబుల్ ఉండకపోవచ్చు, ఇక్కడ ఉండబడిన ప్రతినిధులు ఉంటారు, నా ఫోన్ ఉంటుంది. అభివృద్ధి చేయడానికి గ్రామంలో ఉండవలసిన అవసరం లేదు. ఆలోచన కరెక్ట్ ఉండాలి, ఆచరణ చేసేటోళ్ళు ఇక్కడ ఉంటారు. యువతకు నేను ముఖ్యంగా కోరుకుంటున్నా, వాట్సాప్ ఉన్నది కదా అని ఏది పడితే అది మాట్లాడకుండా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మీ దగ్గర ఉండబడిన మార్గాలు చెప్పండి.
మనం మళ్ళీ ఒకసారి కూర్చుందాం, తప్పకుండా మీ ఆలోచనలను నేను పరిగణలోకి తీసుకుంటా. నేను మొన్న సర్పంచ్ అయిన తర్వాత ఈరోజు ప్రమాణ స్వీకారం. దీనికంటే ముందే నేను గ్రామ కార్యదర్శి గారికి, సిబ్బందికి నేను ఒకటి వేడుకున్నా, మీరందరూ సహకరిస్తే మీ అందరికీ మంచి పేరు వస్తుంది. నేను స్కూల్కి పోయిన హెచ్ఎం గారు చెప్పారు, సార్ ఇక్కడ పరిస్థితి ఇట్లుంది, ఈ బిల్డింగ్ ఎప్పుడో పురాతన కాలము, కొంత వనరు బాగలేదు, కలర్ బాగలేదు అన్నాడు. మరి దీనికి మార్గం ఏమిటి అంటే, సార్ మన చిన్న స్కూల్కు కలర్ వచ్చింది, మీరు అడగండి, తప్పకుండా వాళ్ళు సహకారం చేస్తారంటే నేను అడగగానే పాపం ఆ హెచ్ఎం గారు కూడా రెండో మాట మాట్లాడలేదు. అవి ఇస్తే ఈరోజు మనకు 26 జనవరికి మన స్కూలు పూర్తి 26 జనవరి వరకు కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడే అయింది, ఇంకా కొంచెం అన్ని 50% కూడా అయిపోయింది. గ్రామ అభివృద్ధి అంటే ఒకటే కాదు, విద్యను చేసుకోవాలి, రోడ్లను చేసుకోవాలి, నీటిని చేసుకోవాలి, పంచాయతీలను చేసుకోవాలి. వీటికంటే ముఖ్యంగా మనము ఆర్థికంగా ఎలా బలపడాలి, అది చాలా అవసరం. నేను వచ్చి ఏదో ఒకటేసారి మిమ్మల్ని ఓ బంగారు ఇల్లు కట్టుకుంటారని చేస్తాను అంటలేను, కానీ మీ గౌరవాన్ని కాపాడడానికి నా యొక్క ప్రయత్నం చేస్తా. మన గ్రామం మొత్తం పూర్తిగా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి. దానికి సంబంధించే నేను ఒక ప్రోగ్రాం తీసుకుంటున్నా, అందులో మీ అందరినీ భాగస్వామ్యం చేస్తా, దానికి ఒక మార్గం వెతుకుతా, దానికి సంబంధించిన ఆర్థిక వనరులు కూడా సమకూర్చడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు మొదటగా నేను ఒక పని చేస్తున్నా. నేను 3 సార్లు సర్పంచ్ ఎన్నికలకు పోయినప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడింది ఏంటిదంటే, పంచాయతీలు చేస్తారు, అరే ఆ పెద్ద మనుషులకు ఎదురు తిరిగినా ఇబ్బంది అవుతుంది మాకు అనే పదం రావడం జరిగింది. ఒక సర్పంచ్గా, ఒక ప్రజాప్రతినిధిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మీ సమస్యను పరిష్కరించడానికి మేము ప్రజాప్రతినిధిగా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మీరు ఒక మాకు మంచి గౌరవం ఇస్తున్నారు. ఆ గౌరవాన్ని ఎందుకు ఇస్తున్నారు? మాకు చాలా పనులు ఉంటాయి, మీరు కొంత సమయం ఇచ్చి మాకేదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించండి అని గౌరవంగా ఈ సర్పంచ్ పదవి, ఈ వార్డు మెంబర్ల పదవులు ఇచ్చింది. ఈ పదవులను తప్పకుండా మీ అందరి సహకారంతో మేము నెరవేరుస్తాం. పంచాయతీ సమస్య కొరకు ఎవరి ఇంటికి, మా సర్పంచ్ ఇంటికి కానీ వార్డు మెంబర్ల ఇంటికి కానీ మీరు పోవాల్సిన అవసరం లేదు. మా ఉప సర్పంచ్ గారికి చెప్పాను, మా వార్డు మెంబర్లకు చెప్పాను, కొంతమందికి ఒక రచ్చబండ లెక్క మనము పాత గ్రామ పంచాయతీ రోజు ఈ రోజే వర్క్ స్టార్ట్ అవుతుంది. రచ్చబండ అంటే మంచిగా నలుగురు కూర్చోవచ్చు, పేపర్ చదువుకోవచ్చు, అన్ని ముచ్చట్లు మాట్లాడుకోవచ్చు.
మరి ఎప్పటి వరకు అప్పటికి పిలిపించడానికి కూడా వీలు లేదు. పొద్దున 7:30 నుంచి 9:30 ఆ టైంలో ఏమైనా సమస్య వస్తే దానికి అక్కడికి వస్తే అక్కడ కూర్చొని ఉంటారు మీ కొరకు పనిచేయడానికి. ఉప సర్పంచ్ ఉంటాడు. దీనికి పంచాయతీ కమిటీని కూడా వార్డు మెంబర్లతో సహా కొంతమందిని ఒక నెల రోజుల తర్వాత ఆలోచించి ఎవరైతే నీతికి నిజాయితీకి పాటుపడి పనిచేస్తామంటారో వారిని ఆ కమిటీలో కూడా తీసుకుంటాం. ఈ కోరుకునే విధానం వద్దు. కోరుకుంటే ఏమవుతుందంటే బ్రహ్మారెడ్డి కోరుకుండు కాబట్టి ఇక బ్రహ్మారెడ్డికి ఎంతో అంతో మెరుగు చేయాలి. వాళ్ళు సమస్య వచ్చింది, ఐదుగురు ఆరుగురు ఆడు ఉంటారు, మీ సమస్య చెప్పండి, వారు తప్పకుండా అక్కడనే పరిష్కరిస్తారు. దాన్ని మించిన సమస్య భూ సమస్యలు ఉన్నాయి. దానికి చాలా సీనియర్లు మన లోకిన్ సాయిల్ గారు, ఇంకా ప్రభాకరు, వీళ్ళందరితోని ఒక కమిటీ నేను వేసుకుంటా, దానిలో నేను కూడా ఉంటా. ఉప సర్పంచ్తోని కానప్పుడు మేము వచ్చి దాన్ని పరిష్కరిస్తాం. అందులో ఇంకా చాలా మంది, అన్నే అశోక్ ఉన్నాడు, ఉజ్జర్ రాజు ఉన్నాడు, చిట్మల కృష్ణమూర్తి ఉన్నాడు, శివయ్య ఉన్నాడు, ప్రజాప్రతినిధులు అందరినీ భాగస్వామ్యం చేస్తా. కానీ నా నీ అనే భేదం లేకుండా చేయడానికి నేను ప్రయత్నం చేస్తా వాళ్ళందరితో. ఎవరైతే నా అంటారో వారిని తప్పకుండా ఈ కమిటీల నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ సమస్యకు అక్కడనే పరిష్కారం వెతికితే సమస్యలు కూడా ఉండవు. దానికి నేను అందరికీ మీకు మరొకసారి మాట ఇస్తున్నా. ఏ సమస్య ఉన్నా, మహిళా సమస్యలు ఉంటే మా వాణి 6వ వార్డు మెంబరు ఉషా, వీళ్ళందరూ, మన 10వ వార్డు మెంబరు, వీళ్ళందరూ కూడా మీకు సమస్య ఉంటే వాళ్ళు కూడా వచ్చి, మొగలతో ఇబ్బంది అవుతుంది అనుకుంటే వాళ్ళు కూడా వచ్చి మీ సమస్యను పరిష్కరించడానికి నేను వాళ్ళకు కూడా ఒక మార్గం వెతుకుతా. అంటే తిట్టుకునే చిన్న చిన్న కామనుకుంటే ఊరన్న కాడ పంచాయతీలు, వాటికి కూడా ఒక మార్గం వెతుకుతా. ఇవన్నిటికీ ఒక ఎత్తు. రెండవది అభివృద్ధికి పోదాం. మొన్న ఎన్నికలలో చెప్పిన విధంగా శివాలయం కూడా ఈరోజే అయ్యగారిని పిలవడం జరిగింది. అక్కడ ఉండబడిన స్థలాన్ని ఒకసారి పరిశీలిద్దాం, అది ఎక్కడ వస్తుందంటే దానికి కూడా ఈరోజు అంటే శివరాత్రి రోజే ముగ్గు పోసుకుంటాం కానీ ఓకే అనుకుంటే స్థలం కూడా పరిశీలన చేద్దాం. ఈ జనవరి 14 దాకా బాగలేవు ముహూర్తాలు. దాని తర్వాత ఈ రచ్చబండ ఒకటి, వైకుంఠ రథం అంటే చనిపోయిన వాళ్ళను తీసుకుపోయే విధంగా ఒకటి మా అమ్మ పేరు మీద రచ్చబండ ప్లస్ వైకుంఠ రథం, అందులో ఫీజు ఊరి వాళ్ళకు ఫ్రీ, ఎలాంటి ఛార్జ్ లేదు. డీజిల్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, అన్నీ ఫ్రీ. మండలానికి వచ్చే వరకు ఏం చేద్దామో ఇక్కడ కూర్చొని ఒకసారి ఆలోచిద్దాం, మన మండలానికి అందుతామా అందమా. కానీ గ్రామానికి మాత్రం ఫ్రీ. ఈ జనవరి 14 తర్వాత రచ్చబండ ప్లస్ ఈ వైకుంఠ రథము, మన మాజీ సర్పంచ్ పద్మా అశోక్ గారు పెట్టిన అంబేద్కర్ విగ్రహం కూడా ఆవిష్కరణ ఉంటుంది. ఈ లోపు మేము అందరం కూడా సార్తో మాట్లాడి ఇంకేమైనా అభివృద్ధి పనులు ఇస్తాడమో చూసి వాటికి కూడా అదే రోజు చేయడానికి ప్రయత్నం చేసి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, కలెక్టర్ గారిని కూడా పిలవడానికి నేను ఒక ప్రోగ్రాం తీసుకుంటున్నా. అది ఎంతవరకు అవుతుందో చూద్దాం. వారందరి సహకారంతో వీటన్నిటిని ఓపెన్ చేసుకొని మంచి భోజనము, వెజిటబుల్ భోజనము, పప్పు భోజనం అందరము అక్కడ మన ఎమ్మెల్యే గారితో సహా చేద్దామనే ఒపీనియన్ నాకుంది. అది 14 తారీఖు తర్వాత, జనవరి 14 తర్వాత ఒక ముహూర్తం పెట్టుకుందాం. ఈరోజు నేను సార్ ఫోన్ చేస్తే, సార్ అన్ని గ్రామాలకు పోతున్నావు అన్నందుకు నీకు 11:30కు నేను వస్తా అన్నాడు. వద్దు వద్దు సార్, మాది జనవరి 14 తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీరు రావాలి ఈ రోజు వద్దని నేనే చెప్పిన. ఎందుకు వద్దు అని చెప్పిన అంటే అటు ఉన్నాయి కాబట్టి. దయచేసి మహిళా సంఘాలకు నేను ఒకటి విన్నవి చేసుకుంటున్నా. గ్రామంలో మంచి సంఘాలు ఉన్నాయి, మంచి పేరుంది, దీనికి కమ్యూనిటీ హాల్ లేదు. ఇది మేము మొన్న మాజీ సర్పంచ్ గారు ప్లస్ ప్రభాకరు, రాజు, మేము, గుండబైన రాజు, కమ్యూనిస్టు సోదరులు అందరం కలిసిపోయి ఆ రైతు వేదిక కాడ స్థలం ఉంది. వాళ్ళని నేను ఎంతమంది చెప్పిన అంతకంటే 2 రోజుల ముందు నేను కూడా ఒకటి 50,000 రూపాయలు ఇస్తా, మీరు గ్రూప్కి డబ్బులు వేసుకోండి అని చెప్పాను. కానీ ఆ అవసరం కూడా లేకుండా అక్కడ స్థలము దాదాపుగా 20 గుంటల భూమి ఉంది. దాన్ని ఏ రకంగా చేద్దాము, అక్కడ కమిటీ హాల్ పెడితే మీకు కూడా చాలా బాగుంటుంది, మీ సహకారం ఏమున్నా కూడా మేము తీసుకుంటాం. తప్పకుండా మహిళా సంఘానికి సార్ వచ్చిన రోజు ముగ్గు పోయిద్దాం. గౌడ సంఘ మిత్రులకు కూడా ఒక జాగుంది, ఆ రెండింటిని కూడా తప్పకుండా ఆ రోజు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా కమిటీ హాల్ గురించి మాట్లాడదాం. నేను ఒకటే కోరుకుంటున్నా మహిళా సంఘాలను, ప్రభుత్వం దగ్గర ఎన్నో ఉపాయాలు ఉన్నాయి, వీరికి డబ్బులు కూడా ఇస్తుంది పావులా మితికే. ఆ డబ్బులను కట్టడం వేరు, ఆ డబ్బులతోని మనం అభివృద్ధి జరిగితే ఏ రకంగా ఉంటుందో మీరు కూడా మీ దగ్గర ఏమన్నా ఆలోచనలు ఉంటే, చాలా సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి. వాటిని కూడా నేను నిన్న మొన్న సెర్చ్ చేసిన, వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నా. నేను ఒకటే యువతకు మహిళలకు ఒకటే కోరుతున్నా, ప్రతి గ్రామము మన విలేజ్ల అభివృద్ధి జరగాలంటే, మన విలేజ్ని అందరూ గౌరవించాలంటే తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఏదో ఒక అందరికీ లబ్ధి జరిగేది పని చేయాల్సిన అవసరం ఉన్నది. రోడ్లు, ఈ చెట్లు ఇవన్నీ సాధారణం, అన్ని గ్రామాలు చేస్తే అది మనం చేస్తాం. కానీ మన గ్రామాన్ని అన్ని గ్రామాలు అన్ని అవసరం అనుకుంటే అన్ని రాష్ట్రాలు మన సైడ్ చూసే విధంగా తప్పకుండా ప్రయత్నం చేయడానికి నేను మార్గం వెతుకుతున్నా. దానికి పూర్తిగా యువత, మహిళలు తప్పకుండా సహకరించాలి నాకు.